ఓం శ్రీ మాత్రే నమః. మగవాళ్ళు తప్పనిసరిగా molathadu కట్టుకోవాలా? కొంతమందిలో సందేహం కలుగుతూ ఉంటుంది. వాస్తవంగా మగవాళ్ళకి molathadu అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి అదొక ఆచారంగా సాంప్రదాయంగా కూడా వస్తూ ఉంది. అందుకే పుట్టినటువంటి పసిపిల్లలు, చిన్న పిల్లలకి ఎక్కువగా వాళ్ళ అమ్మమ్మలో బామ్మలో ఎవరైనా సరే molathadu అనేటువంటిది బంగారంది కానీ వెండిది కానీ వెనకటిలో కట్టేవాళ్ళు. సరే, అలా కాకపోతే కనీసం నల్ల తాడు కానీ ఎర్ర తాడు కానీ లేదా రెండూ కలిపి కూడా కడుతూ ఉంటారు మొలతాడుగా. ఆ molathadu ఉండటము అనేటువంటిది అదొక రక్షణ కవచం నాన్న, అన్నిటికీ కూడా రక్షణ కవచంగా దాన్ని ఉంచేవాళ్ళు. అలాగే ఇది ఒక పవిత్రమైనటువంటి రక్షణ కవచము అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. వెనకటిలో మన వాళ్ళు జీర్ణ ప్రక్రియ కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది అనేసి కూడా ఉండేది అనేవాళ్ళు. అందుకోసం అని చెప్పేసి కూడా మరి వెనక ఇలా ఈ పొట్ట ఎక్కువగా రాకుండా ఉండేందుకు కూడా సపోర్ట్ చేస్తుంది, వెన్నుముకకు కూడా చక్కగా అది సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి కూడా ఒక అంతరార్థం ఉంది. అలా ఏంటంటే మరొకటి సంతానోత్పత్తిని కలగజేసేటువంటి దానికి కూడా ఇది సహాయకారిగా సపోర్టుగా ఉంటుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అలా కట్టటము అన్న దాంట్లో వాస్తవంగా అంతరార్థము అనేటువంటిది ఉంది. ఇంకా మనకి చాలా పెద్దవాళ్ళు చెప్పేటువంటిది, ఒకవేళ వెనకటిలో మరీ అన్నమాట వాళ్ళు పొలాల పనులని అవని ఇవని బయటికి వెళుతూ ఉండేవాళ్ళు. ఎవరి పొలాలు వాళ్ళే సొంతగా కూడా చేసుకునేవాళ్ళు. అలా వెళ్ళినప్పుడు పాములో తేళ్ళో ఏమైనా ఒకవేళ గనక కరిస్తే, ఆ కాలికి పామో తేలో గనక ఇన్ కేస్ కరిస్తే ఆ మొలతాడుని తీసేసి ఫస్ట్ టైట్గా కాలికి కట్టేవాళ్ళట. అది మొత్తం కూడా ఆ పాయిజన్ స్ప్రెడ్ అవ్వకుండా, పాయిజన్ పైకల్లా స్ప్రెడ్ అవ్వకుండా అక్కడ వరకు, అంటే అది అంత రక్షణ కవచంలా ఉంటుంది ప్రాణాన్ని కాపాడటానికి అని చెప్పేసి అంతరార్థం కూడా వెనకటి వాళ్ళు అంత సదుద్దేశంతో కట్టేవాళ్ళుట. అప్పటికప్పుడు ఒక తాడు బిగించాలి పాయిజన్ పైకి రాకుండా అనంటే మరి అందుబాటులో అప్పటికప్పుడు ఏమి ఉండవు కదా, అప్పుడు ఆ మొలతాడుని తీసి కట్టేవాళ్ళట. అదంత సహాయకారిగా కూడా సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అంత బ్రాడ్ మైండ్ తోటి, అంత దూరదృష్టితోటి వాళ్ళు తప్పనిసరిగా మగవాళ్ళకి molathadu ఉండాలి, molathadu కట్టాలి అని చెప్పేసి అది అప్పటి నుంచి కూడా వస్తున్నటువంటి ఒక ఆచారం, ఒక సాంప్రదాయము. అలాగే molathadu లేకుండా కూడా మగవాళ్ళు ఎవరు కూడా స్నానం చేయకూడదు అని చెప్పేసి కూడా చెప్పేవాళ్ళు. కనీసం molathadu అనేటువంటిది ఉండాలి, అది లేకుండా చేయకూడదు అని చెప్పేసి కూడా మనకు మన పెద్దవాళ్ళు మొదటి నుంచి పెట్టినటువంటి ఈ ఆచార సాంప్రదాయాల్లో అంత అర్థం పరమార్థం అనేటువంటిది కలిగి ఉన్నటువంటివి ఇవన్నీ కూడా. అలాగే అలాగే మరొకటి కూడా ఏమిటి అని అంటే molathadu అనేటువంటిది ఒకవేళ భార్య చనిపోతే మగవాళ్ళకి molathadu అప్పుడు తీస్తారట అనేవాళ్ళు పెద్దవాళ్ళు. మన పెద్దవాళ్ళు చెప్పినటువంటివి ఇవన్నీ కూడా. భార్య చనిపోతే మగవాడికి molathadu అనేది ఉండదట, తీసేవాళ్ళట.
మరి భర్త కనుక చనిపోతే భార్యకి మరి మంగళసూత్రము, గాజులో ఇలా ఇవన్నీ కూడా ఎలా అయితే తీస్తారో, భార్య ముందు చనిపోతే కనుక భర్తకి molathadu అనేటువంటిది తీస్తారుట. అందుకనే వెనకటిలో molathadu కనుక ఎవరైనా కట్టుకోకపోతే ఆక్షేపించేవాళ్ళట. భార్య ఉండగా molathadu నువ్వెందుకు తీసావు, molathadu కట్టుకో అని వాళ్ళ పెద్దవాళ్ళు కోపం చేసేవాళ్ళట. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు తెలియచేసినటువంటివి.